నమస్తే friends, welcome back to R R Cars. So ఈ రోజు మనం Mahindra X U V five double W six variant two thousand sixteen model అండి. ఫోర్త్ మంత్ లో మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది, సెవెంత్ మంత్ లో రిజిస్ట్రేషన్ అయితే అయింది. ఢిల్లీ registration, single owner. మనం ఢిల్లీ నుండి గతంలో ఇది హైదరాబాద్ నుండి, సారీ, ఢిల్లీ నుండి హైదరాబాద్ కి వేసుకొని రావడం జరిగింది. సో ఈ వెహికల్ అయితే ఆ, నేను మళ్ళీ తిరిగి కరీంనగర్కి అయితే పంపించాను. సో ఈ రోజు సేల్ అయితే అయింది ఆఫ్టర్ టూ మంత్స్ తర్వాత. సో ఈ లోపు మేము దీంట్లో పర్సనల్ గా మేము కూడా చాలా బాగా తిరిగామన్నమాట. ఒక ఇంచుమించుకు ఒక త్రీ థౌజండ్ కిలోమీటర్స్ మేమైతే దీంట్లో ట్రావెల్ అయితే చేసాము. వెహికల్ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్. సో ఇది వచ్చేసి ఆ, విజయవాడ వాసులకైతే మేమైతే సేల్ అయితే చేయడం జరిగింది. సో అన్నకి అక్కడ విజయవాడ ఏజెంట్ నెంబర్ కూడా ఇస్తా, రిజిస్ట్రేషన్ కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా. సో టోటల్ గా పేమెంట్ అంతా కూడా ఆన్లైన్ లోనే సార్ ట్రాన్స్ఫర్ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు సార్ వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. అన్న పేరు వచ్చేసి ఆ, వెంకటేష్.
వెంకటేష్. హాయ్.
సో అన్న వాళ్ళు ఈ వెహికల్ అయితే కంప్లీట్ గా ఇన్స్పెక్షన్ చేసుకొని కరీంనగర్ నుండి అన్ననే ఇంట్రెస్ట్ తో దీనికి even fuel charges and toll gates charges కూడా అన్ననే స్వయంగా పెట్టుకొని మరి హైదరాబాద్ వచ్చింది. తర్వాత హైదరాబాద్ వచ్చిన తర్వాత విత్ ఇన్ నేను వచ్చిన ఒక ఫైవ్ మినిట్స్ అయింది. ఇప్పుడు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ లో పేమెంట్ అంతా కూడా ట్రాన్స్ఫర్ అయితే చేయడం అయితే జరిగింది ఆన్లైన్ లో. సో అన్న వాళ్ళకి ఫస్ట్ కి ఒకటి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా.
Thank you,
congratulations అన్న, మన ఛానల్ తరపు నుండి. వెహికల్ మీకు నచ్చింది కదా? టెస్ట్ డ్రైవ్ చేసుకున్నారు కదా?
నచ్చింది. యా, బాగుంది.
సో దీనికి ట్యాంపరింగ్ అయిందా లేదా, టైర్లను బట్టి, లోపల ఉన్న మార్కింగ్స్ ని బట్టి కొన్ని కొన్ని ఆ, కనిపెట్టచ్చని మీకు ఆల్రెడీ చెప్పాను.
అదే.
సో మీకు టైర్లు లేవని చెప్పి మీరు అన్నారు, కొంచెం ఫీల్ అయ్యారు, టైర్లు కొంచెం ఉంటే బాగుండు అని. బట్ లాజికల్లీ ఆలోచిస్తే తిరిగిన కిలోమీటర్స్ కి టైర్లు ఇంతే వస్తుంది.
అదే.
ఎందుకంటే షోరూమ్ నుండి అప్పుడు వీళ్ళు ఇమీడియట్ గా వెహికల్ పర్చేస్ చేసినప్పుడే డబ్ల్యూ సిక్స్ వేరియంట్ లో నార్మల్ గా అలాయ్ వీల్స్ రావు. బట్ దీనికి అలాయ్ వీల్స్ వేయించుకోవడం జరిగింది ఆఫ్టర్ మార్కెట్. సో అప్పటి నుండి పోల్చుకుంటే మనకి టైర్స్ అనేవి తక్కువ ఉన్నాయి. సో ఎనీవే వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇది ఈ వెహికల్ అయితే మీకు ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టదు. ప్రతి సర్వీస్ కూడా మంచి రీజనబుల్ గా అయిపోయింది. సో మీకు within fifteen to twenty five days లోపే ఎన్ఓసి ఇస్తా. ఈవెన్ ట్వంటీ డేస్ లోనే అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ నుండి కొరియర్స్ ఇప్పుడు చాసిస్ ట్రేస్ చేసినాం. ఇక్కడ నుండి ఢిల్లీ వెళ్ళాక అక్కడ ఎన్ఓసి అనేది మేము అప్లికేషన్ పెట్టి అక్కడ పెట్టిన ఒక వన్ వీక్ తర్వాత వస్తుంది, ఓకేనా?
ఓకే.
సో అందుకే నీకు ఒక ట్వంటీ ఫైవ్ డేస్ టైం చెప్తున్నా. సో ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత అన్నకి ఎన్ఓసి ఇస్తాం. లైఫ్ ట్యాక్స్ అయితే అన్న అక్కడ ఆంధ్రాకి సంబంధించిన ఆర్టీఓలో కట్టుకుంటాడు. సో నెంబర్ ప్లేట్ ఇది మారిపోతుంది, five seven five eight five six. So date వచ్చేసి seventh August twenty twenty five, ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకి కరెక్ట్గా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. దీనికి ముందు ఏదన్నా చలాన్ ఉన్నా, ఏదన్నా స్పీడ్ పెండింగ్ ఉన్నా, రెడ్ లైట్ క్రాసింగ్ ఏదన్నా ఉన్నా కానీ నేను చూసుకుంటా. తర్వాత నుండి ఏదన్నా మీ రెస్పాన్సిబిలిటీ.
ఓకే.
ఓకే కదా?
ఎలా ఉందన్న మీ
మీ మాటల్లో చెప్పండి.
వెహికల్ చూసాను, వెహికల్ పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది.
ఇక్కడ నుంచి కరీంనగర్ నుంచి చూస్తున్నాం.
నేను కరీంనగర్ నుంచి డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను. ఆల్మోస్ట్ ఒక వన్ ట్వంటీ కిలోమీటర్స్ డ్రైవ్ చేశాను. సో వెహికల్ పర్ఫార్మెన్స్ కానీ ఇది బెస్ట్ అనిపించింది. వెహికల్స్ నార్మల్గా బేసిక్ నేను చాలా చూసాను, బట్ వాటితో వెహికల్తో పోల్చుకుంటే ఇది చాలా బెస్ట్ వెహికల్ అనే చెప్తాను.
యాక్చువల్లీ మీకు పడిన ప్రైస్ అండ్ రిజిస్ట్రేషన్తో పోల్చుకుంటే మార్కెట్లో సేమ్ పడుతుంది. సో ఇన్ కేస్ మీకు వెహికల్ అంటే అప్పో సప్పో చేసి మనం కొనేస్తాం. నార్మల్గా ఒక కాన్సెప్ట్ చెప్తున్నా, మా- మన కల్చర్లో ఎలా ఉంటుందంటే అప్పో సప్పో చేసి కొనేస్తాం. బట్ దేని రేపొద్దున దీనికి ఏదైనా రిపేర్స్ వచ్చినప్పుడు మాత్రం ఆ, తిరిగి మన మనం బిజినెస్ అయితే బిజినెస్, శాలరీ అకౌంట్ అయితే శాలరీ అకౌంట్, దాంట్లో నుండి మనం పెట్టాల్సి వస్తుంది. సో అది మనకి బర్డెన్ అవుతుంది అనమాట. సో అందుకనే కొన్ని కొన్నిసార్లు మేము ఎక్కడెక్కడ నుండో తీసుకొస్తాం. ఢిల్లీ, యూపీ, హర్యానా ఇలా చాలా దగ్గర నుండి వెహికల్స్ అయితే తీసుకొస్తాం. ఈ మధ్య కాలంలో వీడియోస్ కొంచెం తక్కువ పడింది. సో వెరీ సూన్ రాఖీ తర్వాత మేము ఢిల్లీ అయితే వెళ్తున్నాం. మళ్ళీ మీకు కొత్త స్టాక్ అయితే అప్డేట్ ఇస్తాం. So have a safe drive sir.
Thank you.
Congratulations once again.
Thank
So కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే తప్పకుండా ఆర్ఆర్ కార్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇన్స్టాని ఫాలో అయితే చేయండి. డిస్క్రిప్షన్ లో నెంబర్లు ఇస్తాం, ఆ నెంబర్స్ కి కాంటాక్ట్ అయితే అవ్వండి. మిమ్మల్ని మా యొక్క వాట్సాప్ గ్రూప్ లో షేర్ అయితే చేస్తాం. రైట్ అండి, thank you.